హల్లెలూయా, హల్లెలూయా. నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు. Thank you Jesus. నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు. Thank you Jesus. అందరం కూడా పాడదామా? నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు. Thank you Jesus. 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 Happy, happy, happy New Year. We wish you happy New Year. Happy, happy, happy New Year. We wish you happy New Year. గతించిన కాలమంతా కాచి ఉన్నావయ్యా. నూతన వత్సర దయా కిరీటం ధరింపజేశావయ్యా. గతించిన కాలమంతా కాచి ఉన్నావయ్యా. నూతన వత్సర దయా కిరీటం ధరింపజేశావయ్యా. నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు. Thank you Jesus. నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు. Thank you Jesus. నీకే స్తోత్రములు. Thank you Jesus. నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు. Thank you Jesus. Happy, happy, happy New Year. We wish you happy New Year. Happy, happy, happy New Year. We wish you happy New Year. సంవత్సరములు గడుస్తుండగా నీ కార్యము నా ఎడ జరిగించినావే. సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యము నా ఎడ జరిగించినావే. గొప్ప కార్యములు చేసిన దేవా, నీకే నా స్తోత్రములు. గొప్ప కార్యములు చేసిన దేవా, నీకే నా స్తోత్రములు, నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు. Thank you Jesus. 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 Happy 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 new year. We wish you happy new year. Happy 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 new year. We wish you happy new year.
చప్పట్లు కొడదామా అందరం కూడా?
ఎన్నో ఆపదలు నా వెన్నంటే ఉండగా, నా తోడుగా నిలచి నన్ను విడిపించిన దేవా. ఎన్నో ఆపదలు నా వెన్నంటే ఉండగా, నా తోడుగా నిలచి నన్ను విడిపించిన దేవా. నాకంటే పెద్దోళ్ళు, నాకంటే గొప్పోళ్ళు, ఈ ధరణి విడిచిపోయినా నన్ను కాపాడిన దేవా. నాకంటే పెద్దోళ్ళు, నాకంటే గొప్పోళ్ళు, ఈ ధరణి విడచిపోయినా నన్ను కాపాడిన దేవా. నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు. Thank you Jesus. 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 Happy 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 new year. We wish you happy new year. Happy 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 new year. We wish you happy new year. గతించిన కాలమంతా కాచి ఉన్నావయ్యా. నూతన వత్సర దయా కిరీటం ధరింపజేసావయ్యా. గతించిన కాలమంతా కాచి ఉన్నావయ్యా. నూతన వత్సర దయా కిరీటం ధరింపజేసావయ్యా. నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు. Thank you Jesus. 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 Happy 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 new year. We wish you happy new year. Happy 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 new year. We wish you happy new year. Happy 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 new year. We wish you happy new year. Happy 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 new year. We wish you happy new year. నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు. Thank you Jesus. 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 Happy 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 new year. We wish you happy new year. Happy happy New Year. We wish you Happy New Year. Happy, happy, Happy New Year. We wish you Happy New Year. Happy, happy, Happy New Year. We wish you Happy New Year.
పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగల మా దేవ, జీవాధిపతి, మీకు వందనాలయ్యా. ఈ నూతన సంవత్సరపు ఆరాధనలో ఇదిగో సంఘముగా మేమందరము కూడా కలిసి మిమ్మల్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి మీరు మాకు ఇచ్చిన ఈ సమయం కొరకై మీకు వందనాలు. మా ఆరాధనకు యోగ్యునిగా మీరు మాతో ఉన్నందుకు వందనాలయ్యా. గత కాలమంతా మీరు మమ్మల్ని నడిపించారు. ఈ నూతన సంవత్సరంలో కూడా మీరు మమ్మల్ని, మా సంఘాన్ని మీరు నడిపించబోతున్నందుకు మీకు వందనాలు ప్రభువా. మీరు మాకు తోడుంటున్నందుకు మీకు వందనాలయ్యా. కూడి వచ్చిన బిడ్డలందరినీ దర్శించండి. ఇంకా రావాల్సిన వారుంటే నడిపించండి. ఇదిగో ఆరాధన నాతో కూడా కలిసి పాట పాడినటువంటి నీ బిడ్డలను మీరు దర్శించి దీవించి, ఇంకా మంచిగా వారి స్వరాలను మీ పరిచర్యలో వాడుతూనైనా మీకు ఉపయోగకరంగా బిడ్డలు ఇదిగో నీ సన్నిధిలోనైనా ఇంకా ఫలించి వర్ధిల్లుటకు సహాయం చేయండి. ఇక్కడ ఉన్న వారందరినీ దీవించండి. ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ వాక్య పరిచర్యలో కూడా మీరు మాకు తోడుండి నడిపించమని, ఈ నూతన సంవత్సరములో మాకు కావలసిన వాగ్దాన వాక్యమును, వాక్య సందేశాన్ని మాకు అనుగ్రహించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.